నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మీ అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు శ్రావణ మాసంలో మొదటి వారం, శ్రావణ శుక్రవారం మొదటి వారం. మీకు అందరికీ శ్రావణ శుక్రవారం మొదటి వారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే వరలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మన ఆడవారి అందరికీ నెల మొత్తం పండుగేనండి. చక్కగా పూజలు, వ్రతాలు, పేరెంటాళ్ళు, ఒకరింటికి ఒకరు పేరెంటానికి పిలుచుకోవడం, ఒకరింటికి ఒకరు పేరెంటానికి వెళ్ళడం, ఇలా పసుపు కుంకుమ బొట్టు అలాగే తాంబూలాలు ఇవన్నీ ఇచ్చి పుచ్చుకోవడాలు ఎంతో ఆనందకరమైన రోజులైతే శ్రావణ మాసం అని మనం తప్పకుండా అందరికీ సంతోషకరమైన రోజులన్నమాట ఇవి. శ్రావణ మాసం వస్తే చాలు నాకు ఏదో తెలియని ఆనందం. చూస్తున్నారు కదా మన లిటిల్ గార్డెన్లో ఈరోజు పూసిన పూలు ఎంత అందంగా ఉన్నాయో. అలాగే పూజకి కూడా మన లిటిల్ గార్డెన్లో నుంచి పువ్వులైతే కోసుకొచ్చుకుందాం. వచ్చేయండి, పైకి వెళ్దాం అందరం. మన ఛానల్లో వరలక్ష్మీదేవి వ్రతం వీడియోస్ చాలా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. చక్కగా మీరు మన ఛానల్ విజిట్ చేసి చక్కగా ఆ వీడియోస్ అన్నీ చూడండి. అంటే రెండు మూడు ఏళ్ళుగా సంవత్సరాలుగా నేను అలా అప్లోడ్ చేస్తూ వచ్చాను. ప్రతి శ్రావణ మాసంలో వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు మన ఛానల్లో వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మన లిటిల్ గార్డెన్లో పూజకి పువ్వులు తీసుకొని మనం పూజ చేసుకుందాం కిందకి వెళ్ళిన తర్వాత. చూడండి మన మల్లెపూలు ఎంత బాగా వచ్చాయో. ఈరోజైతే మూడు మల్లెపూలు వచ్చాయన్నమాట చెట్టుకి. ఇలా చూస్తున్నారు కదా, వావ్ ఎంత అందంగా ఉన్నాయో, ప్రశాంతంగా ఉంటుందండి. ఈరోజు గులాబీలు అయితే చక్కగా ఐదు పూలైతే వచ్చాయండి. అమ్మవారికి సరిపడా చక్కగా ఆవిడకైతే అలంకరిస్తాం అనమాట. ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం కదా, బాగుంటుంది. అలాగే ఇదిగోండి ఇలాగే ఉదయాన్నే వచ్చి పైకి చక్కగా ప్రశాంతంగా మన లిటిల్ గార్డెన్ చూస్తూ బట్టలు ఆరవేసుకుంటూ చక్కగా పనిచేసుకుంటూ ప్రశాంతంగా అయితే ఉంటుందండి ఇక్కడ. ఇవాళైతే ఇన్ని పూలు వచ్చాయి. రేపు మళ్ళీ ఇంకా ఎక్కువగానే విచ్చుకుంటాయి అనుకుంటా, ఎందుకంటే మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు దేవుడికైతే మనం కిందకి తీసుకెళ్తాం అనమాట. చక్కగా మందార పూలు, కనకాంబరాలు రెండే వచ్చాయి చూడండి, ఫస్ట్ పూసాయి అనమాట మన చెట్టుకి. వచ్చిన తర్వాత ఈరోజు మందారాలు కూడా రెండు వచ్చాయండి. ఈ కలర్స్ అయితే ఈ కలర్స్ వచ్చాయి ఈరోజు అంతే. అంటే ఈ కలర్స్ మొత్తం గడ్డి పువ్వులు ఎనిమిది కలర్స్ ఏమున్నాయి మన ఇంట్లో, కానీ ఏ రోజుకి ఆ రోజు ఆ కలర్స్ కొన్ని అయితే వస్తాయి అన్నమాట. అలా తమలపాకులు చూడండి ఎంత పెద్దగా వచ్చాయో. మేము శ్రావణ మాసంలో అమ్మవారికి మన ఇంట్లో ఇవ్వ తాంబూలం ఇవ్వాలని చెప్పి అలా ఉంచేసాము. ఐదు పెద్ద ఆకులు అయితే వచ్చాయన్నమాట. అవి ఈరోజు తీసుకెళ్ళి తమలపాకులు అమ్మవారికి అయితే సమర్పించుకుందాం మనం. అదనమాట సంగతి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. రెండు రోజులు వర్షాలు, నైట్ అంతా వర్షాలండి రెండు రోజుల నుంచి అయితే మాకు ఇక్కడ. చక్కగా మనం పువ్వులు కోసుకుంటూ మాట్లాడుకుందామండి. మొన్న నేను రెండు రోజుల క్రితం వర్షంలో తీసిన వీడియో ఒకటి పెట్టాను లిటిల్ గార్డెన్ది, అది చూడండి చాలా బాగా వచ్చింది చక్కగా, చాలా అందంగా కూడా ఉందన్నమాట. గార్డెన్ అంతా వర్షానికి తడిచి చాలా అందంగా అనిపించింది. అలాగే ఆ రోజు నుంచి తర్వాత పగలంతా ఎండ వస్తుందండి, ఇలా కొంచెం లైట్గా, అంటే వర్షం అయితే రావట్లేదు. ఇంకా నైట్ అయితే ఫుల్ వర్షాలు వస్తున్నాయి రెండు రోజుల నుంచి అయితే. చూడండి కనక కనకాంబరాలు కాదు ఇవి, మందారాలు చక్కగా రెండైతే వచ్చాయి అమ్మవారి వరకు. అదేంటోనండి దేవుడి వరకు అయితే మాకు ఇంట్లోకి చక్కగా నెల రోజుల నుంచి సరిపడా అయితే వస్తున్నాయి అన్నమాట. అంటే వేరే పూలు ఇవన్నీ కలిపి ఒక్కోసారి ఒక్కోటి కొంచెం వస్తాయి కదా, అప్పుడు మనం బయట కొనుక్కొచ్చిన పువ్వులు కూడా కలిపేసి పెడుతూ ఉంటాం అన్నమాట. ఈరోజైతే ఈ శుక్రవారం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం మా సంతోషం ఏంటంటే మన లిటిల్ గార్డెన్లో పూలే పెట్టబోతున్నాం అనమాట. ఇంకా బయట పువ్వు ఒక్కడు కూడా పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే అంతవరకే పెట్టాలనే కోరిక అంతే, మన మన చెట్టువే పెట్టాలని ఇష్టం అనమాట. అలాగే దవనం కూడా కోస్తున్నాం చూడండి కొంచెం, అది అలా బాగుంటుంది. ఇంకా గులాబీలు ఐదైతే వచ్చాయండి చక్కగా, ఐదు గులాబీలు అమ్మవారికి. ఒకటైతే సరిగ్గా విచ్చుకోలేదు, నేను నాలుగే కోస్తున్నాను ఈరోజు, కట్ చేస్తున్నాను. ఇంకొకటైతే అలా ఉంచేస్తానండి. ఇంకా తమలపాకులు, ఇంకా ఏమేమి వచ్చాయి, రెండు మువ్వు మూడేమో మల్లెపూలు, రెండేమో కనకంబరాలు, నాలుగేమో గులాబీలు, అలాగే మందారాలు రెండు, ఐదు తమలపాకులు. అన్నీ మన లిటిల్ గార్డెన్లోవేనమాట. ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అంతేనండి, వంద రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన ఆ సంతోషం అయితే ఇంత సంతోషంగా అయితే ఉండదనమాట నాకు తెలిసినంతవరకు. నా మన లిటిల్ గార్డెన్లో కదా, అందుకని చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు చూసే వాళ్ళకి ఎలా ఉందో నాకైతే తెలియదండి. అంటే లిటిల్ గార్డెన్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇష్టంగా ఉంటుంది. కొన్ని పువ్వులా చాలా పువ్వులా కాదు కానీ అలా సంతోషం అయితే ఒకేలా ఉంటుందన్నమాట నాకు తెలిసినంతవరకు. అది బట్టలు ఆరేసుకొని కింద ఫ్లోర్ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు కిందకి. ఇంక మనమైతే చక్కగా ఆ, ఇంకా అన్ని ఆకులు పువ్వులైతే అయిపోయినాయండి కోయడం. ఇప్పుడు మనం తమలపాకులు అయితే కోసుకుందాము. వచ్చేయండి చూద్దాం చక్కగా. నేను పెద్ద పెద్ద ఆకులన్నీ అసలు ఇప్పటి వరకు అయితే నేను తమలపాకులు ఒక్కటి కూడా కట్ చేయలేదండి. దేవుడికి పెట్టాలని చెప్పి శ్రావణ మాసంలో అలా అలా ఉంచేసాను. చక్కగా వర్షాలకైతే చాలా పెద్దగా వచ్చేసాయి. ఇప్పుడు నేను ఫస్ట్ ఏ పువ్వు వచ్చినా ఏ ఆకు వచ్చినా అంటే తమలపాకు గురించి వచ్చినా నేను దేవుడికైతే ఫస్ట్ పెట్టేస్తానమాట. ఈరోజు ఫస్ట్ తమలపాకులు అమ్మవారికి సమర్పించబోతున్నాం మనం. ఇలా చూడండి ఎంత పెద్ద ఆకైంది కదా. ఇలా ఐదు ఆకులు పెద్ద పెద్దవి అయితే నేను ఇప్పుడు కట్ చేస్తాను. చేసి చక్కగా మనం అమ్మవారికి దీపం వెలిగించుకొని చక్కగా ప్రసాదం పెట్టుకొని ఆకులుతో ఆ తాంబూలం ఇచ్చుకొని ఆమెకి చక్కగా పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చి పువ్వులు అవన్నీ పెట్టేసి చక్కగా అంటే మనకున్న దాంట్లోనే మనం ప్రశాంతంగా చేసుకోవచ్చండి. పూజ కూడా ఎంతో ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేస్తేనే కాదు, మనస్ఫూర్తిగా ఒక్క పువ్వు ఒక పత్రం పెట్టినా మనసులో దేవుణ్ణి కొలుచుకొని చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న పూజేనండి. మేము చిన్నపిల్లలప్పుడైతే ఇంత ఆర్భాటాలు ఉండేవి కాదు నాకు తెలిసినంతవరకు. ఇప్పుడిప్పుడు ఎక్కువైపోయాయి అనమాట. చాలా డెకరేషను చాలా చేస్తేనే పూజలా అని ఒక ఉంటుంది అందరికీ చాలా వరకు. నాకైతే నా చిన్న నా మేము చిన్నప్పుడు చక్కగా మా ఇంట్లో ఇలా తీసుకొని అదే అలవాటు ఇప్పటికి నాకు, అందుకే ఇట్లా ఇష్టం అనమాట. మా ఇంట్లోవే మా మా ఇంట్లో ఎవరికే తీసుకెళ్ళి పెట్టుకుని దండం పెట్టుకునేవాళ్ళం. ప్రతి శనివారం వెంకటేశ్వర్ల స్వామికి అయితే పూజ జరిగేది మా ఇంట్లో. తర్వాత మిగతా వారాలైతే మామూలుగానే చేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. అంతేకాని ఇలా రోజు అలా చేయాలి అట్లా అనిపి పూజ అయితే రోజు ఉండేది, మామూలుగా సింపుల్గా చేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. ఇప్పటికీ నాకు అదే అలవాటండి. నేను అంత ఎక్కువగా అయితే కాదు, సింపుల్గా అయితే మేము ఇంట్లో దీపం వెలిగించుకొని అలా అయితే చేసుకుంటాము. ఈరోజైతే ఫుల్ హ్యాపీ ఏంటంటే అచ్చంగా మన గార్డెన్లోవే ఆకులు పువ్వులు అంతా అనమాట. అంటే అచ్చంగా మన గార్డెన్లోవే స్వచ్ఛంగా దీపం వెలిగించుకొని హ్యాపీగా అయితే <laughs> ఐదు వచ్చినాయి అనమాట ఆకులు. ఐదు వచ్చినాయి కాదు, ఐదు తీసుకున్నాను నేను ఈరోజు అమ్మవారికి సమర్పించడానికి అంతే. చాలండి, సూపర్ కదా. నాకైతే భలే సంతోషంగా ఉందండి. ఉదయాన్నే లేచి చక్కగా తలంటుకొని పైకెళ్ళి పువ్వులు తెచ్చుకొని ప్రశాంతంగా సింపుల్గా దీపం వెలిగించుకొని దండం పెట్టుకుంటే చాలు. ఇంకా ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఈరోజైతే పువ్వులు కోయటం అయిపోయింది కదా, అలాగే ఇంకా కిందకి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి నేను మెంతులు మెంతాకైతే తీసుకుంటున్నాను. అంటే పప్పు చేసుకుందాం అని చెప్పి పప్పులోకి చక్కగా ఇలా మెంతికూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి కరివేపాకేసి పప్పు చేస్తే ఉంటుందండి, అంతే ఇంకా లొట్టలేసుకొని తింటమన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది పప్పు అయితే.
అన్ని ఆకుకూరల కన్నా ఎక్కువ విటమిన్స్ ఏ ఆకుకూరలో ఉంటాయో మీకు తెలుసా? నాకు తెలియదండి, వేరే వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది. బచ్చల కూరలో ఉంటాయటండి. ఆరు రకాల విటమిన్స్ అయితే హైయెస్ట్ అనమాట. అన్ని ఆకుకూరల కన్నా విటమిన్స్ ఎక్కువగా ఏది అంటే బచ్చల కూర అని చెప్పారు. నాకు ఎవరో చెప్తేనే కదా తెలుస్తుంది, నాకు అన్ని విషయాలు తెలియవండి. అలా మన ఇంట్లో ఈసారి బచ్చల కూర ఆకుతో అయితే పప్పు వండుకుందాం, చాలా టేస్ట్గా ఉంటుంది అది కూడాను. ఇంకా గోంగూర ఇప్పుడిప్పుడే వస్తుందన్నమాట. ఈలోపు మనం మార్కెట్లో తెచ్చుకొని వండుకుంటూ ఉంటాము. అది బాగా వచ్చినప్పుడు అది కూడా హార్వెస్ట్ చేసుకొని చక్కగా అప్పుడు కూడా పప్పు వండుకుందాం. గోంగూర పప్పు కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఎంతైనా మాది గుంటూరే కదా, గోంగూర అంటే అంత, అందుకే అంత ఇష్టం అనమాట నాకు. ఈరోజు ఉదయాన్నే గార్డెన్లోకి వెళ్ళిపోయాం కదండి పువ్వుల కోసం పైకి. అలా మబ్బు పట్టినట్టు కొంచెం సేపు, లైట్గా ఎండొచ్చినట్టు కొంచెం సేపు అలా అలా క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చల్లటి గాలి వస్తుంది. అలా మన గార్డెన్లో అయితే చక్కగా కూర్చొని ప్రశాంతంగా నేను అలా చూస్తూ అన్ని పని అంతా అయిపోయిన తర్వాత ఈరోజు ఎక్కువ గార్డెన్ పని అయితే చేయలేదండి. అంటే ఇంకా పూజ అది అంతా క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కదా, అలా చేస్తూ సాయంత్రానికైతే వచ్చి గార్డెన్ పని అంతా చేసేస్తాను. ఎందుకంటే ఈరోజు గార్డెన్ పని ఎక్కువ లేదు ఉదయాన్నే, అంటే రాత్రి అంతా వర్షం ఫుల్గా పడిందండి. మనం మొక్కలకి వాటర్ పట్టే పని కూడా లేదు ఈ పూట. ఈ పూట వరకైతే సాయంత్రం వరకు అయితే వస్తాయన్నమాట చక్కగా. మళ్ళీ మనం ఈవినింగ్ టైంలో వచ్చి అయితే చక్కగా గార్డెన్ పని ఏమన్నా చిన్న చిన్న పనులుండి వాటర్ పట్టుకోవడం అవన్నీ, వాటర్ పెట్టడం చెట్లకి అవన్నీ ఉంటాయి కదా, అవి చేసేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కాసేపు సాయంత్రం టీ తీసుకుని ఎలాగో పైకి వస్తాము. ఇప్పుడైతే ఇదనమాట మన ఛానల్ అయితే మర్చిపోకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, సీ you, thank you. మరొకసారి మీ అందరికీ శ్రావణ శుక్రవారం నాగ పంచమి శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ బుజ్జమ్మ. Thank you అండి, సీ you, bye.